Good evening అందరికీ. నా పేరు రఘురామ్. నేను ఐఐటి జమ్మూలో చదువుతున్నాను. ఇప్పుడు నేను విశాఖపట్నం దగ్గరలో పార్వతీపురం నుండి వచ్చాను. మాకు అక్కడ వార్ అవుతున్నప్పటి నుండి చాలా భయంగా, ఆ ఎన్విరాన్మెంట్ అంతా చాలా భయంగా మారింది. ఎందుకంటే మా దగ్గరలోనే నగరోటాలో ఆర్మీ బేస్ ఉండడం వల్ల మేము కూడా ఒక హై లెవెల్ టార్గెట్ అయ్యాం వాళ్ళకి. సో మేము ఏవైతే మిసైల్ అండ్ మన మిసైల్స్ వాళ్ళు వదులుతున్నారో అవి మేము కళ్ళారా చూసాం. అవి జరుగుతున్నదంతా మేము చూసాం. మా పేరెంట్స్ కూడా ఇంట్లో చూస్తూ, న్యూస్లో చూస్తూ వాళ్ళు భయపడ్డారు. వెంటనే మమ్మల్ని రమ్మన్నారు. కానీ మొన్న May 8 night చాలా ఇంకా సిచ్యువేషన్ చాలా బ్యాడ్గా మారిపోయింది. ఎప్పుడైతే మేము ఆ తర్వాత రోజు ట్రైన్కి వద్దాం అనుకుంటున్నామో, పొద్దున్న 3:30కి బస్సు స్టార్ట్ అవ్వాల్సింది మాది. మా దగ్గరలోనే బాంబ్ సౌండింగ్స్ ఇవన్నీ వినడం వల్ల మా పైనుండే ఆ మిసైల్స్ని కూడా న్యూట్రలైజ్ చేయడం ఇవన్నీ మేము చూడడం వల్ల బస్సు మళ్ళీ ఆగింది. మళ్ళీ మేము రెండోసారి బస్సు ఎక్కి కాలేజ్ నుండి రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి ఇంకో బస్సు ఎక్కేటప్పుడు మళ్ళీ మా ఎన్విరాన్మెంట్లో కొన్ని డ్రోన్స్ పైనుండి కిందకి రావడం కొంతమంది సీనియర్స్ హాస్టల్ నుండి చూశారు. మళ్ళీ దానికోసం భయపడి మళ్ళీ మేము హాస్టల్లోకి పరిగెట్టడం జరిగింది. కానీ మన ఇండియా డిఫెన్స్ సిస్టమ్ చాలా బాగా అడ్డుకుంది. ఒక్క మిసైల్ కూడా దగ్గరలో పడకుండా అంతా చాలా బాగా డిఫెన్స్ చేసింది. And we are so grateful that we are here today because of Indian Army. Jai Hind.
Jai.